ఎరక తెలిపినమ్మా.
ఏంటే కొండకు పోతీనమ్మా.
ప్రేమ తెలిపితేనమ్మా. ఆ రాజదేవికి వేసంత ఎరక తెలిపినమ్మా.
ఆ రాతదేవికి
ప్రేమ తెలిపితేనమ్మా. రెండు హారముల రెండు హారముల రంబుల కుంభరవాసిన చెప్పవచ్చితనమ్మ. ఓ ముద్దు బొమ్మ కరోనాతో సత్య కనకతే బొమ్మ.
ఆ ముద్దుబొమ్మ
దయ్యకు దచ్చిమిత. అన్నయ్యా
తయక తగ్గిందంటే అరవై ఇచ్చేటప్పటికి మంచిగా పెట్టుకున్నాం.
అన్నయ్యా
తా అంటే నా పెడతారు, బెయ్యి అంటే వేస్తారు.
అన్నయ్యా, ఆ యొక్క వెండి కొండకు పోయాను.
ఎండుకొండకు పోయి
అక్కడ ఉన్న పార్వతీ పరమేశ్వర్లు కూడా నా ముక్కటి ఎరుకు చెప్పగా వారికి ఉన్నది ఉన్నట్టు, లేనిది లేనట్టు, జరిగేది జరగబోయేది కూడా చాలా నిక్కముగా ఎరుకు తెలుపగా నా ఎరుకకు మెచ్చి ఈ యొక్క పట్టు చీర
పార్వతి పరమేశ్వరికి అవులే ఎరుక మెచ్చి అబ్బా
పట్టురోకు వారే ఇచ్చింటారు స్వామి.
పార్వతీదేవి కట్టుకుంటే ఈ పట్టు చీర ఉండి మేము చూద్దామా సరుకు ఎట్లుందో.
ఆ వద్దు స్వామి,
ఈ పట్టు చీర ఈ పట్టు రైక వాళ్ళు ఇచ్చినయ్యా.
పట్టురోకు స్వామి వారిచ్చినట్టువే.
మరి అయ్యా
ఏవి
పైన పైన చెవుల కమ్మల ముక్కుల బుల్లాక మధ్యలో
ఉన్నదండ ఓ చెవుల కమ్మలు పుల్లాకు ఇవి రత్నాల హారము, ముత్యాల హారము, వజ్రాల హారం
అదేంది మేము సాగిపోయిందే?
అయిపోయిందా?
అదే
ఇది రత్నాల హారం స్వామి, వజ్రాల హారం, ముత్యాల హారం.
అవి రెండు ఇది వజ్రాల హారం, ఇది ముత్యాల.
అట్ట మీద చేయబోయే కాదు స్వామి, ఇక్కడ ఎవరిని చూస్తే ఏమన్నా అనుకుంటారు.
అవులే నాకు కూడా సంతకూరు ఎవరేమనుకోరు, అంతా వేసుకున్న వాళ్ళే.
అవి ఎవరి పెట్టని అడుగుతున్నావా?
చేయలేదు. ఇప్పుడు ఏమంటే కాలుకుంటేనే ఆయన లాలి చేయనాడట. ఇంతకుముందు బాగా వేస్తాడు.
అవి ఎవరి పెట్టని అడుగుతున్నావు కదా, అలా చెప్తాను స్వామి.
చెప్పడా
సత్యలోకమ పోతి నన్న సారస్వదేవికి వేసంత వెనుక తెలిపిది నన్న.
దేవికి
సారస్వదేవికి వేసంత వెనుక తెలిపిది నన్న.
దేవికి
సరుకుల వాసిన ఓ ముద్దు బొమ్మ కరోనా సంటి కనకతే బొమ్మ దయ్యకు దచ్చిమిత. అన్నయ్య, ఆ యొక్క సత్యలోకంలో వెళ్ళాను.
చేతలోకి వెళ్ళాం.
అక్కడున్న సరస్వతీదేవికి గాయత్రీదేవి కూడా నా ముక్కటి ఎరుకు చెప్పగా నా ఎరుకకు మెచ్చి ఈ యొక్క రత్నాలహారము, ముత్యాలహారము, వజ్రాలహారము ఇవన్నీ వారు సమర్పించినవి.
ఎరుక చెప్పగా ఎరుక మెచ్చి ఓ ముక్కుల బుల్లాక మళ్ళీ ఇచ్చిందే.
అన్ని వారు సమర్పించినవి. అవును స్వామి.
అదే ఆ రెండేళ్ళ కింద
ఏది
అంతేకడే ఆడిమే సెంటర్లో సెంటర్లో నువ్వు ఈ పక్క ఆ పక్క చూస్తే ఏం కనపరాదు, సెంటర్లో తగ్గి చూడు.
ఎక్కడ? ఎక్కడా
సరే నీ నైస్ బూజుగాలి నన్నే.
ఎక్కడ స్వామి?
ఇప్పుడు అది ఏ మారం అంటివి?
ఇక్కడ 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 నడమండలం అంటారు స్వామి.
ఉంగరంత కింద, ఉంగరంత ఆడా ఆ అదెవరు పెట్టినారు అని
ఎవరి చరణ అడుగుతున్నావా? అలా అంటారు స్వామి.
చెప్ప.
శ్రీ శ్రీ భద్రశైల మంద శ్రీ సీతారాముల మురయేందో చెప్పవాచని ముంద. శ్రీ సీతారాముల మురయేందో చెప్పవాచని ముంద.
శ్రీ సీతారాముల
హరిగానము నైమత పాడిన
ఓ ముద్దు బొమ్మ
కయ్యకు ధిమిత. ఆ యొక్క భద్రాచలం కూడా వెళ్ళాను.
భద్రాచలం కూడా వెళ్ళావు.
అక్కడ ఉన్న సీతారాములు కూడా నా ముక్కటితో ఎరుపు చెప్పగా నా ఎరుపుకి మెచ్చి ఈ యొక్క నడుమట్టాను అది సమర్పించిండారు స్వామి.
ఓహో తెచ్చి పాప నువ్వు చూస్తే పెద్ద పెద్ద ఎరుకలాచారం ఉన్నట్టున్నావు.
ఆ? అవును.
అందరికీ దేవాలోకములో దేవలోకములో దేవతలకే చెప్పిన అంటాను.
ఆ?
దేవతలకే చెప్పినావా?
ఆ?
ఈ భూలోకములో మాలాంటి మానవులకి ఎవరికైనా చెప్పినావా అని?
అవునులే.
లేదు, మాలాంటి
అక్కడ దేవులోకంలో చెప్పావా? ఇక్కడ ఈ భూలోకంలో మా అలాంటి నరులకు ఎవరైనా ఎందుకు చెప్పావా అంటున్నాను.
మాలాంటి నరులు ఏమన్నా నీకు పెట్టినారా లేదా?
ఇచ్చారా అని అడగాల.
ఆ అదే కదా.
అదే కదా ఈ సందేహము.
ఆ చెప్ప.
అలాగే స్వామి. ఓ తరణి బలి ఓ పోబోలి, ఓ తరణి బలి ఓ పోబోలి, ప్రీతితో వినమమ్మ నిత్య కళ్యాణి, ప్రీతితో వినమమ్మ నిత్య కళ్యాణి. కర్ణాటక కాంకన కాంబోయర విడా హంగ వంగ కళింగ వంగ దేశముల, హంగ వంగ కళింగ వంగ దేశముల, బంగాళ నేపాల పరపరా చోరా యవ్వా యవ్వా.
ఆహా
అవునన్నయ్య. అంగ వంగ కళింగ కాశ్మీర మకట మక్ష నేపాల బంగాళ భూపాల రాయచోటి.
అంగ వంగ కళింగ కాశ్మీర.
ఈ రోజు ఈ రామాపురం వచ్చా. ఈ ఊరు నాకు స్వామి.
నీ కొత్త కాదమ్మే ఈ ఊరు, నీ కొత్త.
ఆ అదే కొత్త స్వామి.
ఈ ఊర్లో ఎప్పుడు ఇంతమంది వచ్చిర్లా?
ఆ ఈ ఊరు నాకు కొత్త.
నీ కొత్త చూద్దామని వీళ్ళంతా వచ్చినారు.
అదే కాకుండా ఇంకా తెలుస్తుంది స్వామి.
చెప్ప.
వినమమ్మ ఎవరిదమ్మా?
ఆ ఊరు ఎగవ కొట్టాడు తిక్కముండా.
అది కాదు స్వామి, అక్కడ దూరంగా కనిపిస్తుంది జగద్వీపమలే తగ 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 వెలుగుతా ఉంది.
ఓహో, గాలివిడికి అవతల ఉన్నది కదిరి క్షేత్రం అది.
అవునా?
ఆ కదిరి నరసింహస్వామి ఉంటాడు అక్కడ.
క్షేత్రమనగా అవునా?
ఆ
సత్త చెందిన నామది సఖీ వినవే,
ఓహో,
కర్ణగిరి నగరమ్ము చూడవచ్చి తినివెంత సుందరమోగా యవా యవా. అవునన్నయ్యా, ఈ దేవలోకంలో తిరుక్కొని ఈ రోజు ఈ భూలోకం వచ్చాను కదా, నేను వెళ్ళి ఒక్కసారి ఆ యొక్క కదిరి నరసింహస్వామిని దర్శించుకున్నా నా జన్మ ధన్యమవుతుంది, నా ధన్యమవుతుంది, పావనమవుతుంది.
అవునా? వచ్చావు కదా, దర్శించుకున్నా పాపా.
ఎలాగ వెళ్తున్నాను కదా, ఈ ఊర్లో ఎవరు నాడమ్మ గారు ఉన్నారా?
మంచిగా ఉన్నారు, అంతా వేస్టే.
ఉన్నారా? ఏమట్లా
వాళ్ళు ఎరుకలు గెద్దలు ఇట్లాంటి నమ్మరు మే.
నమ్మరా?
లొట్టా పెట్ట మగ్గాలు వేసుకుంటా అంటారు వాళ్ళు ఇంట్లో మగోళ్ళు. వీళ్ళు ఆడవాళ్ళు అన్నం చేసుకుంటా దోశలు పోసుకుంటా తింటా అంటారు అంతే.
అవునా?
వాళ్ళు ఎరికే గెద్ద చెప్పించుకునే వాళ్ళు కాదా, అట్టోళ్ళు ఎవరు లేరు.
ఎవరు లేరంటావా? సరే, ఇక్కడ దగ్గర ఏదైనా ఊరు చెప్పు.
ఇట్లా పోతే రామాపురం దాటుకొని పోతే వెంకటాపురం కంచరపల్లి ఉంది, వడ్డిపల్లి ఉన్నారు మీకు బాగా పెట్టేళ్ళు.
అవునా?
ఇట్లా గొట్టెడు దాటుకొని పోతే గోరాల చెరువులు ఉన్నారు, వాళ్ళు బాగానే పెడతారు. ఈ రెండు వద్దనుకుంటే అట్లా రాయచోటికి పోతే ఇట్లా గాలిడికి పోయినా మా సాయిబులు ఉన్నారు, మాకు కోసింది మీకు కోసింది.
ఏందా?
అరే బుద్ధి బుద్ధి కాడికి తోసింది కోసి పెడతారు మే.
ఓ ఇస్తారు దాని ఊరు అంటున్నావు.
ఆ బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర నానా జాతుల వారు ఉంటారు టౌన్లలో, పెద్ద పెద్ద టౌన్లు కాబట్టి.
అవునా?
అక్కడ పోతే ఎవరెవరు ఒక రూపాయి ఇచ్చినా పది రూపాయలు ఇచ్చినా ఎవరెవరు నూనె వేస్తారు.
అంతేనంటావా?
లేదంటే మా మామ ఉన్నాడు ఆడ, ఆయన కాడికి పోయి అంటా బిడ కంచరపల్లి ఇవి నీకు వద్దన్నంత వరకు పెట్టి అట్టే సాయిబండ పంపించాను నిన్న.
అవునా? సరే స్వామి, నా బాధ ఎటువంటి పడిపోతా కానీ ఏదైనా గిర్రాకుంటే పిల్లలు తీస్తావా?
నీకేమవుతాడా? డోర్ నెంబర్ చెప్పినా డోర్ నెంబర్ చెప్పినా పర్వాలా, సెల్ నెంబర్ చెప్పినా పర్వాలా?
డోర్ నెంబర్ చాలా సెల్ నెంబర్ అయితే లేదు స్వామి.
నా సెల్ నెంబర్ చెప్తా కొట్టుకో.
ఆ నాకు వద్దు స్వామి, నాకు వద్దు స్వామి.
నీకు వద్దు కాదా? వద్దా?
ఆ
కానీ నీ నెంబర్ అని చెప్పు,
నా నెంబర్ ఫోనే లేదు నాకు అసలు.
డోర్ నెంబర్ చెప్పు.
డోర్ నెంబర్ చెప్పేదా? పిల్లంపిస్తావు కదా, మర్చిపోద్దటైతే సరేనా?
పిల్లంపిస్తా, మర్చిపోనులే ఖచ్చితంగా.
మంచిదా? నా పేరే ఇరుకోలమ్మ, నాది భద్రాద్రిమ, సోదైనా ఎరుకైనా కొడగరేమమ్మ, ఓయమ్మలారా సోదైనా కొడగరేమమ్మ, ఓయమ్మలారా సోదైనా కొడగరోయమ్మ. అమ్మ ఎదురింటి ఎల్లమ్మక్క, పక్కింటి పాపమ్మక్క, తిరగంటి ఎల్లమ్మక్క, పక్కింటి పాపమ్మ, సోదైనా ఎరుకైనా పొడగరేమమ్మా ఓయమ్మలారా, సోదైనా పొడగరేమమ్మా ఓయమ్మలారా, సోదైనా వడగరోయమ్మా. ఓ అదే ఓ అదే ఓ అదే.